దేవుని పరిశుద్ధ నామములో మీకందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేటి దినవాక్యమును చదువుకుందాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి నేటి దినవాక్యము సామెతల గ్రంథము 28వ అధ్యాయము మొదటి మాట మనం చదువుకుంటున్నాం. ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉందురు. ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతుడు సింహం వలె ధైర్యముగా ఉండును. నీతిమంతుల కష్ట దినమును పోగొట్టి వారికి నెమ్మదిని కలగచేయు దేవుడు అని కీర్తన గ్రంథం 94:13లో మనం చూస్తున్నాం. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడు, నీతిగా ఉంటున్న మనకు దేవుని యొక్క అద్భుతమైన మేలు ఉన్నది. నీతిమంతుడు నిజంగానే ధైర్యంగా ఉండగలుగుతాడు. నీతిమంతుని కన్నటువంటి కష్టాలను పోగొట్టి వారికి త్వరలోనే నెమ్మదిని కలిగించే ప్రభు ఉన్నాడని ఆ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. మొదటి పేతురు రాసిన పత్రికలో కూడా ఆ మాట మనం చూస్తాం. చూడండి, మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినట్లయితే, విశ్వాసమందు తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మను పిలిచిన సర్వ కృపానిధి దేవుడు కొంచెము కాలము మీరు శ్రమ పడిన పిమ్మట తానే మిమ్మను పరిపూర్ణంగా చేసి స్థిరపరిచి బలపరచును అనే మాట ఇక్కడ మనం చూస్తున్నాం. కనుక శ్రమలు, ఎరుకులు, ఇబ్బందులు అనేటిది శాశ్వత కాలం కాదు, కొంతకాలం. స్త్రీ కూడా చూడండి, తన గర్భమున పుట్టిన బిడ్డను చూడగానే తన శ్రమను, తన ఇబ్బందినంతా మర్చిపోయి సంతోష పడసాగుతుంది. అలాగనే ప్రభునందు మనకున్నటువంటి చిన్న చిన్న కష్టాలు, ఆ ఇబ్బందులు, ఆ ఇరుకులను బట్టి మనం భయపడక అందులో నుంచి తప్పించే ప్రియ ప్రభు, నెమ్మది కలిగించే ప్రియ ప్రభు, స్థిరపరిచే ప్రియ ప్రభు, ఆదుకునే ప్రియ ప్రభు, ఆశీర్వదించే ప్రియ ప్రభు మనకున్నాడు. కాబట్టి ధైర్యంగా మనకున్న సమస్యను ప్రభుకు చెప్పుకొని అందులో నుంచి విడుదల పొందుకుందాం. God bless you. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీతిమంతుడైన వాడు అది సింహం వలె మరి ధైర్యంగా ఉంటాడు. దుష్టుడు ఎవడు తరవకుండానే పారిపోతాడు.
అని సామెతలు 28:1 మేము చూస్తున్నాం. నీతిమంతులకు కష్ట దినములు పోగొట్టి వారికి నెమ్మది కలగచేసే దేవుడవని 94వ కీర్తన 13లో మేము చూస్తున్నాం. మొదటి పేతురు 5:10లో మేము చూస్తున్నాం. తన మీ నిత్య మహిమకు పిలుచుకున్నటువంటి మా ప్రభువా, మామును స్థిరపరిచే దేవుడవు, బలపరిచే దేవుడు. కొంతకాలము శ్రమ అనేది ఉంటుంది, కానీ అనంతరము అందులో నుంచి తప్పించి స్థిరపరిచి బలపరిచి నీ బిడ్డల పట్ల అద్భుత కార్యాలు చేయటానికి మీరు సిద్ధంగా ఉన్నందుకు స్తోత్రాలు. ఎవరు ఏ సమస్యతో, ఏ ఇరుకుతో, ఏ శ్రమతో కృంగిపోతున్నారో ఇప్పుడే వారిని మీరు దర్శించి బలపరిచి మీ వాక్యము ద్వారా వారిని ఆదరిస్తూ ముందుకు నడిపిస్తున్నందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులైనప్పటికీ, అనారోగ్య పరిస్థితి అయినప్పటికీ, ఇంకా వేరే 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 వారికి ఉన్నటువంటి ఏ సమస్యలో మేము ఎరగకపోయినా మీరు ఎరుగుదురు. అందులో నుంచి విడుదల కలిగించి నెమ్మదిని శాంతిని అనుగ్రహించమని రక్షకుడు పుణ్యకర్త యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్. Thank you. God bless you. ధైర్యంగా ఉండండి.